ఆ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు. ఏ పని? ఏ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు?
కరెంట్ వచ్చినాక. కరెంట్ వచ్చినాక.
కాదు. అర్థమవుతుందా? అర్థం కాలే.
పని అయిపోయినాక బయట. పని అయిపోయినాక బయట.
प्यारी समझ गई।
అన్నం తిన్న తర్వాత బయటకు వస్తారు. అన్నం తిన్న తర్వాత బయటకు వస్తారు.
ఆ పని తర్వాత పిల్లలు కిడ్స్ బయటకు వస్తారు. ఏ పని అది? ఏ పని అయిపోయిన తర్వాత వస్తారు? ఏ పని అయిపోయిన తర్వాత వస్తారు?
ఏదో తేడాగా ఉందేంటి?
రావట్లేదా? ఆ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు. ఆ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు. ఏ పని తర్వాత?
నువ్వు ఎక్కడికి వెళ్ళకు, వాళ్ళు అడిగే క్వశ్చన్లు వేరు. నువ్వు ఎక్కడికి వెళ్ళకు, వాళ్ళు అడిగే క్వశ్చన్లు వేరు.
అంకుల్ చాలా స్పీడ్ ఉన్నారు. అయ్యో, ట్రై చేయండి.
ఆ. సినిమా వదిలిన తర్వాత సినిమా వదిలిన తర్వాత
పిల్లలు
సారికి క్లూ అడిగితే బాగుండదేమో.
ఆ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు. ఏ పని తర్వాత?
డెలివరీ. డెలివరీ. డెలివరీనే కదా.
ఆ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు. ఏంటది? ఆగండి, మీ ఫ్రెండ్ ఏదో పెద్ద ఎక్స్ప్రెషన్ ఇచ్చారు, కొంచెం అడుగుదాం.
Operation. Operation. Operation.
కాదండి, డాక్టర్ కాదు అలానే చెప్తారు.
ఏమో
ఈజీగా చెప్తారు ఆపరేషన్ తర్వాతని. కాదండి, ఆ సైడ్ అయిపోయారు అంటే ఇంకా దానికి నేను సంబంధం లేదు.
వాడికే ఎక్స్పీరియన్స్ ఉంది అందులో. వాడికే ఎక్స్పీరియన్స్ ఉంది అందులో.
మ్యారేజ్ తర్వాత వస్తుంది. Marriage, after marriage.
ఆ పని చేస్తే పిల్లలు వస్తారు.
సరే, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అయినా ఓకే ఓకే నేను యాక్సెప్ట్ చేస్తాను. కానీ కాదు, కానీ కాదు.
Don't know.
Try చేయండి. లైక్ ఆ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు అంటే ఏ పని అయినా అవ్వుండొచ్చు కదా.
డోర్ ఓపెన్ చేస్తారు.
డోర్ ఓపెన్ చేస్తారు. ఏ పని అన్నానంటే డోర్ ఓపెన్ చేస్తాడు.
పిల్లలు డోర్ ఓపెన్ చేస్తే బయటకు వస్తారని చెప్పాను.
అవునండి.
పిల్లలు డోర్ ఓపెన్ చేస్తే బయటకు వస్తారని చెప్పాను.
అవునండి. అవును నిజమే. లైక్ దానికి సంబంధించిన డోర్ ఓపెన్ చేస్తే గేట్ ఓపెన్ చేసిన బయటకు వస్తారు. కానీ దేంట్లోంచి బయటకు వస్తారు అనేది చెప్పండి. డోరు గేట్లు అనేవి కామన్ కదా.
ఆ పని తర్వాత బయటకు వస్తారు, ఏంటది? సరే సరే, వెయిట్ వెయిట్ వెయిట్. ఆ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు, ఏ పని తర్వాత? అరే ఏం వెలిగిందిరా మీకు? ఏం చదువుతున్నారు?
ఎగ్జామ్ రాసాక. ఎగ్జామ్ రాసాక. ఎగ్జామ్ రాసాక.
త్రీ అవర్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పిల్లలు ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వస్తారు.
ఎగ్జామ్ కాకుండా కరెక్ట్ ఆన్సరేరా, బాగానే ఆలోచిస్తున్నారు. ఏం చదువుతున్నారు?
ఇంజనీరింగ్.
బీటెక్.
బీటెక్ మాత్రం ఉండాలి మరి, మాత్రం ఉండాలి మరి. ఓకే, ఎగ్జామ్ కాకుండా ఇంకా పిల్లలు కదా, మీరు పిల్లలా?
పిల్లలమే మేము, పిల్లలమే మేము.
పిల్లలా పిడుగులా అన్న షోకి వచ్చినట్టు ఉంది. ట్రై చేయండి. పిల్లలు వచ్చారు కదా దగ్గరికి, మీరు కొంచెం దగ్గరగా ఉంటే బాగుంటుంది.
దగ్గర
అయితే మిమ్మల్ని పొగడలేదని కోపం పెట్టుకున్నారు.
అలా అని ఏం లేదు, అలా అని ఏం లేదు. మామూలు పొగిడితే మనం వాళ్ళు పోయినట్టే.
చూసావా ఇన్నోసెంట్ తొక్కేస్తున్నారు.
మీరు మరీ మరీ ఇన్నోసెంట్ అనకండి, వాడు ఆటగాడు, అనకండి వాడు ఆటగాడు.
అంత పెద్ద ఆటగాడు బాబయ్య.
కాదు.
సరే, పిల్లలు పిల్లలు ఓకే, ఎగ్జామ్ అయ్యాక బయటకు వస్తారు, పిల్లలు కూడా వస్తారు.
క్వశ్చన్ స్కిప్, ఇంకో క్వశ్చన్ అడగలరా?
ట్రై చేయండి. పిల్లలు పిల్లలు ఏమయ్యాక బయటకు వస్తారు?
క్లూ క్లూ.
ఆ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు, ఏ పని?
స్కూల్ అయిపోయినాక. స్కూల్ అయిపోయినాక.
వినేశారు కదరా?
లేదు. ఆ పని అంటే చిన్న ఉన్నప్పుడు టార్చర్ ఉంటుంది కదా స్కూల్లో పోయినాక.
ఈ గ్యాప్లో వీళ్ళు ఎక్కడెక్కడికో ఆకాశాన్ని వదిలి వెళ్ళిపోయారు.
ఏ లేదు, ఇగో వీని తప్ప.
ఓకే, మీకు కిడ్స్ ఉన్నారా అండి? ఎ- ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు?
వాళ్ళు చదువుకుంటారు.
ఓకే, కాలేజా? చిన్నప్పుడు ఎక్కడికి వెళ్ళారు?
బడికి.
ఓకే, చెప్పండి, క్లూ ఇస్తున్నా.
స్కూల్, స్కూల్కు.
ఆ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు, ఆన్సర్ చెప్పండి.
అది స్కూల్ నుంచా?
అవును, స్కూల్ అయిపోయాక స్కూల్ నుంచి బయటకు వస్తారు.
స్కూల్ నుంచి.
మరి నేను బయటికి పోతా బయటికి పోతా అంటే కదా మొత్తం నువ్వే ఆన్సర్ చెప్తాను. మరి నేను బయటికి పోతా బయటికి పోతా అంటే కదా మొత్తం నువ్వే ఆన్సర్ చెప్తాను.
అయ్యయ్యో,
ఆన్సర్ మొత్తం నువ్వే చెప్తివి. నేను గమ్మునుంటా కొద్దిసేపు దానే అడగాలి.
వైఫ్లు అంతే, అలా సైలెంట్ ఉంటారు, మళ్ళీ మిమ్మల్ని డామినేట్ చేయకూడదు కదా.
ఆ, దాని దగ్గర పెట్టండి, నాకు కుదరడం, నాకు రావడం లే.
స్కూలా?
స్కూల్ అయిపోయాక.
ఏంద్రా ఇది, నేనే అది నాదే తప్పు, అంత ఈజీ క్వశ్చన్స్ రాసుకురావడం నాదే తప్పు, అంత ఈజీ క్వశ్చన్స్ రాసుకురావడం నాదే తప్పు. ఓకే, క్లాప్స్ అనుకో, నువ్వు అంత క్యూట్గా అడిగితే వాళ్ళు కొడతారు. ఆ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు, ఏంటది?
స్కూల్ అయిపోయినాక. స్కూల్ అయిపోయినాక. స్కూల్ అయిపోయినాక.
ఏంటి నేనే ఈజీ క్వశ్చన్స్ రాసానా, వీళ్ళు ఇంత ఫాస్ట్గా? నిజంగా రియల్లీ అందరూ చాలా ఫాస్ట్గా
పిల్లలు వచ్చేది బయటకి.
Correct answer. ఆ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు, ఏంటి?
ఆ పని తర్వాత పిల్లలు అదే స్కూల్ బెల్ల బెల్ల తర్వాత స్కూల్ విడిచిపెట్టే కదా.
పిల్లలు బయటకు వస్తారు. ఎంత ఇంటెలిజెంట్ ఉన్నారు ఏందిరా, ఇంటెలిజెంట్ ఉన్నారు ఏందిరా.
పని అయ్యాక పిల్లలు బయటకు వస్తారా?
అంతే, స్కూల్ అయినాక బయటకు వస్తారు.
అదే స్కూల్ అయ్యాక బయటకు వస్తారు కదా.
ఇప్పుడు మీరు ఇంటర్ చదువుతున్నారా? వెళ్తున్నారు కాలేజ్కి? ఇక్కడేనా?
ఇక్కడ.
ఏమైపోయిన తర్వాత బయటకు వస్తారు?
క్లాస్.
పిల్లలు ఏమైనాక వస్తారు?
క్లాస్ అయిపోయినాక.
పిల్లల్ని ఎక్కడికి వెళ్తారు పిల్లలు?
స్కూల్కి. స్కూల్కి.
చెప్పండి, క్లూ ఇస్తున్నా నేను.
స్కూల్కి.
అది ఇప్పుడు చెప్పండి, నేను క్వశ్చన్ వేస్తా. ఆ ఆ పని తర్వాత పిల్లలు బయటకు వస్తారు.
క్లాస్ క్లాస్ అయిపోయినాక, స్కూల్ అయిపోయినాక పిల్లలు బయటకు వస్తారు. స్కూల్ అయిపోయినాక పిల్లలు బయటకు వస్తారు.
Thank you నన్ను బతికించినందుకు.